ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఇటీవల కురిసిన వర్షాలకు చేనేత కార్మికుల మగ్గాలు నీటిలో మునిగి తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. MLA Kurugondla Ramakrishna చేతుల మీదుగా ఒక్కొక్క చేనేత కుటుంబానికి యాభై కిలోల బియ్యం, చక్కెర, నూనె తదితర నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. చేనేత కార్మికులకు ఎప్పుడూ టిడిపి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే రామకృష్ణ చెప్పారు.
అవతల సజ్జా చంద్రకళ, గౌరవబత్తిన జ్యోతి, అవతల శాంతమ్మూరు, చింతకింద ఉమా అంట, ఉమా నెక్స్ట్ ఉమా. మా కవర్లు తెప్పించు స్వామి, అంగటి దగ్గర గౌరవబద్దలు సుమతి నెక్స్ట్ కోనేరు శాంతమ్మ. ఏం పేరమ్మా?
ఒకటో వార్డు అక్కలకి అన్నదమ్ములకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మన వెంకటగిరి తుఫాన్ అంటూ వచ్చిందంటే ఫస్ట్ వార్డుకే ఎఫెక్ట్గా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం కూడా స్పందించి, ఎందుకంటే ఒక వర్షం వస్తే మగ్గాల వంటలో నీళ్లు వచ్చేస్తాయి, వాళ్ళకి కొద్ది రోజులు పని ఉండదు. ఎందుకంటే వాళ్ళ పని చేసుకుంటే కానీ గడిచే పరిస్థితి ఉండదు. అందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు కూడా మీకు ప్రత్యేకమైన ఇది ఇవ్వాలనే నినాదంతో ఈరోజు మగ్గాలు ఉండే నీళ్ళు వచ్చి ఉంటాయి, వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు యాభై కిలోలు రైసు, అదేవిధంగా షుగర్ ఒక కిలో, ఆనియన్ ఒక కిలో, అదేవిధంగా పొటాటో ఒక కిలో, అదేవిధంగా పామాయిల్ కూడా ఒక కిలో, ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే టోటల్గా మనకి ఉన్నటువంటి పదహైదు వార్డుల్లో టోటల్గా పదహారు పదహారు వందల మూడు మంది ఉన్నారు. అయితే పద్నాలుగు వందల డెబ్బై రెండు మందికి ఆల్రెడీ సెలెక్ట్ వచ్చాయి. కొరవ కూడా రెండు వందలు కూడా వస్తాయి.
ఎంతమందికి అయితే ఉన్నారో పదహారు వందల మందికి కూడా మనం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గత మన సర్వేలో వచ్చి మన వాళ్ళు పద్నాలుగు వందలు ఇచ్చారు. అయితే టోటల్గా పదహారు వందల మంది ఉన్నారు కాబట్టి పదహారు వందల మూడు మందికి కూడా అందరికి ఇస్తా ఉన్నాం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం మిమ్మల్ని ఒక ప్రత్యేకంగా మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో గత ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు మీరు. ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి మీకు ఏదైనా ఇట్లాంటి ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. ఆయన రాగానే ఒక ఇరవై ఐదు వేలు అన్నారు, అంతే సమర్పయామి. అది అదిగా తెలుగుదేశం ప్రతి ఒక్క దానిలో కూడా ఆదుకునే విధంగా ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు అందరి కష్టాలు గుర్తించి పనిచేసేటువంటి నాయకుడు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకూడదు, మన ప్రభుత్వం ఆదుకోవాలా, అందరూ బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలు బాగా చదువుకుని ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చి తేవాలనే కాన్సెప్ట్ తోనే మన ముఖ్యమంత్రి రోజు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో ఎక్కడా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఉండాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల నలభై ఏడుకి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండదు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని కూడా ఉన్నటువంటి యూత్ అంతా కూడా చూస్తారు. రెండు వేల నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా, ధనిక రాష్ట్రంగా ఉండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికోసం ఆయన అన్ని రకాల కష్టపడి ఈరోజు పనిచేస్తా ఉన్నాడు. దూరదృష్టితో ఆలోచించి పనిచేస్తా ఉన్నాడు. ఏది కూడా మన నాయకుడు ముందుగానే చెప్తాడు. రాబోయే దీని గురించి కూడా ముందుగానే ఆయన గ్రహించి చెప్తాడు. ఒకనొకప్పుడు హైదరాబాద్ లో హైటెక్ సిటీ అంటే అందరూ హేళన చేశారు. ఈ రోజు హైటెక్ సిటీ పరిస్థితి ఏంటి మీరు చూస్తా ఉన్నారు. అందుకని ఏది కూడా మన నాయకుడు దూరం చూస్తూ ఆలోచించి పనిచేస్తాడు. కాబట్టి ఈ రోజు మళ్ళా మన రాష్ట్రం నిలబడి ఉందంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినాడు కాబట్టి ఈ రోజు ప్రశాంతంగా ఉన్నారు. మరి గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అప్పులు ఈ రోజు మనం కట్టలేక చనిపోతా ఉన్నాం. ఆయన చేసినటువంటి అప్పుల్ని ఆయన దేనికి వాడినాడు? అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా లేదు, ఎక్కడా రోడ్లే లేదు, ఎందుకు అప్పు చేశాడో తెలియదు. ఈ రోజు ఆ అప్పుల్ని ఈ ప్రభుత్వం కట్టాల్సి వస్తా ఉంది.
అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు తెలివితేటల వల్ల ప్రధానమంత్రి పట్టుకుని ఈరోజు మనకి ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా ఈరోజు మనకు పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎంత వాడు మీరు గుర్తుపెట్టుకోవాలి. టీవీలో రోజు వస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటారు. మరి ఒక పక్క లోకేష్ బాబు, ఒక పక్క చంద్రబాబు నాయుడు కేంద్రంలోకి వెళ్ళి వాళ్ళని కలవడం, మనకి ఏమేం కావాలో అన్ని చెప్పుకోవడం, తీసుకురావడం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా జరుగుతా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇదంతా మీరు కూడా డెవలప్ అవుద్ది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున.